అర్చన అనంతరం ఆశీర్వచనం అందుకొని ఈ యజ్ఞ వేదిక దగ్గరకు వస్తారు. హరే కృష్ణ నామాన్ని ప్రతిధ్వనింపచేస్తున్న ఇస్కాన్ మనందరికీ తెలుసు. ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో, ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో, అన్ని దేశాల్లో కూడా ఇస్కాన్ తన భక్తి కాంతుల్ని పంచుతున్నది. యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే, మరి ఒక స్వచ్ఛంద సంస్థగా, ఆధ్యాత్మిక సంస్థగా, ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని, సంస్కారాన్ని, సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు ఇప్పటికీ 400 కోట్ల భోజనాల్ని సమర్పించింది. 400 crores. ఈ అక్షయపాత్ర ఫౌండేషన్కి శ్రీల ప్రభుపాద వారు ఒక మాట చెప్పారు. వారు కలకత్తాలో ఉన్నప్పుడు ఒక దగ్గర అందరూ తిని, అంటే బాగా తిన్నాక మిగిలిన ఆహార పదార్థాలని పేద పిల్లలు వచ్చి వాటిని తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి శ్రీల ప్రభుపాద వారి హృదయం కరిగిపోయింది. ప్రపంచంలో ఏ పిల్ల, ఏ పిల్లవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకొని అక్షయపాత్ర ఫౌండేషన్కు అది స్ఫూర్తిగా నిలిచింది. అక్షయపాత్ర ఫౌండేషన్ చైర్మన్ బృంద గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు, గౌరవనీయులైన former chief justice NV Ramana గారు, గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, పెద్దలు.
దేవా అయజంత సాధ్యార్షయక్షయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః. యోధి
అదిగో పూర్ణాహుతి కార్యక్రమం.
పూర్ణాహుతి కార్యక్రమం.
అందరూ కరతాళ ధ్వనులతో
యోధీష్టామరిరేజయతి సప్తాహం ప్రచరంతి సప్తవై శంగాః ప్రాణాః ప్రాణాధీశ్య ప్రాణైరేవ ప్రాణాధీశామవరుంధే పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
శబ్దరూప నమస్సులు అందిద్దాం స్వామీజీకి. సుదర్శన యాగ యొక్క పూర్ణాహుతి కార్యక్రమంలో ఆ సుదర్శన స్వామి యొక్క ఆశీస్సులు అందుకుందాం.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అస్యామేవ ప్రతితిష్టతి స్వాహా.
అది పూర్ణాహుతి.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేగాదితతే పదం సమూఢమస్య బాగుం సురే స్వాహా.
భక్తులందరికీ, ప్రజలందరికీ అన్ని వేళలా మంచి జరగాలని వేద మంత్రాల మధ్య, మంగళ ధ్వానాల మధ్య పూర్ణాహుతిలో పాల్గొన్నారు గౌరవ
ఓం నమో భగవతే నారసింహాయ నమస్తే జత్తేజసే ఆవిరావిర్భవ వజ్రణక వజ్రణక దంష్ట్రకర్మాటయాన్ రంధయ రంధయ తమోగ్రహకృత స్వాహా.
ముఖ్యమంత్రి వర్యులు.
ఓం క్షౌం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం నమో కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే మమంత్రయంత్రతంత్ర ఔషధత్ర శస్త్రాణి సంహర సంహర. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీదాయ సర్వదృక్ హుంపట్ brahmani పరం జ్యోతిషే సహస్రార హుంపటే. ఓం.